Telangana రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరు దొందు దొందే. ఈ రెండు కలిసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేడిగడ్డ ప్రాజెక్టు పేరు మీద కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి కమిషన్ రూపకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల చేతులు మారినాయని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈరోజు ఎలక్షన్స్కు ముందు భారతీయ జనతా పార్టీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు కానీ మొదటగా మేడిగడ్డ కుంగిపోయినట్టు మరి వాళ్ళ దృష్టికి వస్తే వాళ్ళు ఎంక్వైరీ చేయడం అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అలజడి సృష్టించి ఒక బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంత ఘోరమైనటువంటి, ఇంత రాక్షస రూపకంగా ఈరోజు కోట్లాది కోట్ల రూపాయలు ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకున్నదని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఈరోజు చూపించడం జరిగింది. ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు ఇదే ఎలక్షన్ స్టంట్లో భాగంగా మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారిని మరి మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించి ఆ రోజు వేల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి రాహుల్ గాంధీ గారితో మాట్లాడించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అదృష్టమా దురదృష్టమా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఈరోజు అధికారంలో ఉన్న తర్వాత మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ వీళ్ళు ప్రత్యేక హెలికాప్టర్ మీద మరి మేడిగడ్డను సందర్శించడం జరిగింది. మరి వీరి మీద నమ్మకం లేక ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈరోజు ఒక బస్సు యాత్రలాగా, ఒక పిక్నిక్ రూపకంగా ఈరోజు సరదాగా ఒకరోజు గడపాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి మేడిగడ్డకు తీసుకుపోవడం జరిగింది. మేడిగడ్డకు తీసుకుపోయే ముందు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ కంటే పెద్ద నాయకుడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు? రాహుల్ గాంధీ గారు మరి ఆ యొక్క మేడిగడ్డను సందర్శించడం జరిగింది. అదేవిధంగా మంత్రులు సందర్శించడం జరిగింది. డైరెక్ట్ సిబిఐ ఎంక్వైరీ చేయించలేక ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మరి మేడిగడ్డను ఒక బూచిగా చూంచి ఈ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఇక్కడ గత ప్రభుత్వం పెట్టింది, ఈరోజు మనం మళ్ళీ దాన్ని రిపేరు రీడిజైన్ చేయించకపోతే చాలా నష్టపోతాం తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను నమ్మించి ఇంకొక 20,000 కోట్లు 40,000 కోట్లు దాన్ని కేటాయించి ఈరోజు ఆ రీడిజైన్ పేరు మీద వేల కోట్ల రూపాయలు దంచుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్కెచ్ చేసిందని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. మరి దీన్ని ఈరోజు 1,00,000 కోట్ల రూపాయలు దోచుకున్నాడని చెప్పి గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకులే రేవంత్ రెడ్డి గారు చెప్పింది కదా, ఇప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ చేయించలేకపోతా ఉన్నారు? కనీసం సిబిఐకి లెటర్ కూడా ఎందుకు రాయించలేకపోతా ఉన్నారో ఒక్కసారి మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి దారుణాలు జరిగిపోయినాయి. ఈరోజు మిషన్ భగీరథ కానీ, ఈరోజు రోడ్ల వ్యవస్థలు కానీ, కానీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నిధులను కూడా ఈరోజు స్కామ్ చేయడం జరిగింది. ఇవన్నిటి మీద ఏ ఒక్కదాని మీద కూడా మీకు ఎంక్వైరీ ఎందుకు చేయించలేకపోతా ఉన్నారో, మీకు చేత కావట్లేదో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కోట్లాను కోట్ల రూపాయలు గతంలో మేము దంచుకున్నాం, మేము లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాం, మీరు కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోరి అని చెప్పి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా దానికి రెడీ, సిద్ధంగా మేము కూడా ఉన్నాం అని చెప్పి వాళ్ళు కూడా సిద్ధంగానే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి మీరు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా న్యాయం జరగదు మనకు, మనం మళ్ళీ పోరాటం చేయవలసిన రోజులు దగ్గరలో ఉన్నాయి. మీరు అందరూ సిద్ధం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఒక కుమారి ఆంటీ రోడ్డు మీద ఒక కూలి ఒక రైస్ వండుకునేటువంటి ఆమెకు స్పందించినటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మరి జీవో 46 బాధితుల గురించి ఎందుకు స్పందించలేకపోతా ఉన్నారు? ఆటో కార్మికుల గురించి ఎందుకు స్పందించలేకపోతా ఉన్నారు? ఈరోజు కార్మికుల గురించి ఎందుకు స్పందించలేకపోతా ఉన్నారు? ఈరోజు అనేకమైనటువంటి సతమతమవుతున్నటువంటి మరి కాంట్రాక్ట్ జాబర్స్ గురించి కానీ వీటన్నిటి గురించి ఎందుకు సమాలోచనలు చేయలేకపోతా ఉన్నారో ఒక్కసారి ఈ యొక్క ప్రభుత్వం ఎటు పోతా ఉందో ప్రజలు ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.